హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది కారపూస కోసమని కలిపాము పిండిని. చాలామంది కారపూస అని, మేమైతే కారపూస అంటాము. చాలామంది జంతికలు అని అంటారు, కారసుట్టలు అని కూడా అంటారు. కారసుట్టలు అయితే ఇంతకుముందు షాపులలో దొరికేవి, చాలా చిన్న చిన్నగా ఉండేవి. కొంతమంది చెకోడీలు అని కూడా అంటారు. మేమైతే కారపూస అంటాము. సన్న కారపూస, లడ్డు కారపూస, చెక్కలు ఇలా మేమైతే ఇలా అంటాము. చాలామంది జంతికలు అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ జంతికల కోసం మేము పిండిని అయితే కలిపేసి, నేను మా వారు ఈరోజు పిండి పట్టించుకొచ్చి ఇలా సన్న కారపూస అయితే మా పిల్లల కోసం చేస్తున్నాము. సన్న కారపూస చేసిన తర్వాత ఏమంటే లడ్డు కారపూస కూడా చేస్తున్నాము. లడ్డు కారపూస కోసం మేము నూగులు అయితే కలుపుకున్నాము. తెల్ల నూగులు తెల్ల నూగులు కలిపేసి లడ్డు కారపూసను అయితే చేసాము. ఈ నూగులు వేయడం వల్ల ఫ్లేవరు టేస్ట్ చాలా బాగున్నాయి. పిల్లలు సపరేట్గా నూగులు తినమంటే తినరు, కొంచెం చేదు చేదుగా అనిపిస్తుంటుంది కదా. అందుకని ఇలా వంటల్లో నూగులు వేసేస్తే మనకి చాలా మంచిది. నూగుల్లో కాల్షియం ఉంటుంది. కాల్షియం అనేది పిల్లలకి చాలా మంచిది. పిల్లలకే కాదు, లేడీస్కి కూడా కాల్షియం చాలా మంచిది. లేడీస్కి సర్జరీస్ అయినప్పుడు మనకి నడుము దగ్గర ఇంజెక్షన్ వేస్తూ ఉంటారు కదా, అందువల్ల నడుముకి ఉన్న నడుము వీక్ అయిపోతుంది కాబట్టి వీక్ ఉండకుండా వెన్నుపూస గట్టిగా ఉండాలంటే కాల్షియం ఎప్పుడు తీసుకుంటూ ఉండాలంట. అందుకని ఇలా కాల్షియం ఉన్న పదార్థాలు, పాలు, నూగులు ఇలా రకరకాల ఐటమ్స్ అయితే తీసుకుంటే మంచిది. అందుకని నేను నూగులు ఇందులో కలిపేసి లడ్డు కారపూస పోసేసి, చెక్కలు పోసేసి, స్టార్స్ పోసేసి ఇలా అన్ని రకాలైతే మేము చేసుకున్నాము. ప్రతి ఒక్క ఐటము చాలా బాగా వచ్చేసినాయి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం నల్లగా అయిపోయినా కానీ టేస్టీగా ఉండాలి, మనకు మెత్త మెత్తగా ఉండకుండా గట్టి గట్టిగా కరకరలాడాలంటే ఎక్కువగా డీప్ ఫ్రై చేయాలని చెప్పేసి మేము ఆయిల్ అయితే చాలా ఎక్కువగా డీప్ ఫ్రై అయితే చేసాము. చాలా బాగా వచ్చేసినాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు. ఇవైతే ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి. ఇక వన్ వీక్ టెన్ డేస్ వరకు.